అన్ని పార్టీల వాళ్ళు సహకరించాలి. ముఖ్యంగా ఇక్కడికి రా గొడవలు దిగినంత వరకు ఏజెంట్లు కూర్చుంటారు, ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకుంటారు. లేదు అంటే మే మీరు ఏదైనా గొడవ చేస్తే మా వాళ్ళందరూ మీ వెనకాలే ఉంటారు. మొత్తం ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా వస్తారు. ఆ రోజు ఆ కొద్దిసేపు బాగుంటుంది, తర్వాత ఆ రోజు ఎలక్షన్ అయిపోతుంది, ఇంక అంతా అయిపోతుంది, ఇంక అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎవరినైనా ఎవరి దగ్గరికి పోవాలా, ఎవరితో చెప్పించుకోవాలా, ఏం కథ ఏంటి. అప్పుడు చెప్పించుకున్నా అయినా రిజల్ట్ వచ్చే నెల రోజులు టైం ఉంది. అంతలోపు మీ షీట్లు ఓపెన్ అయిపోతాయి, అన్నీ ఓపెన్ అయిపోతాయి, మీ రికార్డులోకి వచ్చేస్తారు, ఎలక్షన్ రికార్డులోకి. ఇదంతా ప్రాసెస్ జరుగుతుంది. ఇంత తతంగం అవసరమా? మీరందరూ తెలిసిన వాళ్ళే, మీరందరూ ఎలక్షన్ బాగా చేస్తారని చెప్పేసి ప్రశాంత వాతావరణంలో చేస్తారని చెప్పి ఇదే మర్యాద మీరు ఎప్పుడూ ఉంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రమోషన్ పైన వెళ్ళిపో వెళ్ళి పైన పోతూ ఉండే వాళ్ళే ఉంటారు, అంతే కదా. ఇప్పుడు ఆయన ఎస్ఐగా ఉన్నారు, చంద్రశేఖర్ ఎస్ఐగా ఉంటే సిఐ అవుతారు, డిఎస్పీ అవుతారు, ఈయన మన వేణుగోపాల్ డిఎస్పీ అవుతారు, మన ట్రైనింగ్ డిఎస్పీ గారు ఎస్పీ అవుతారు, ఐజీ అవుతారు. మేము కూడా ఇంకొక రెండు మూడు సంవత్సరాలు ఎస్పీ అవుతాం. రేపొద్దున ఎస్పీ అయ్యి ట్రైనింగ్ డిఎస్పీ గారు ఉండే, రే బాబు రెండు టీలు తీసుకురా మా వాళ్ళు వచ్చినారని చెప్పాలి. ఆ విధంగా మీరు మీ ప్రవర్తన ఉండాలి. లేదు వరే తరే అనే విధంగా మీరు మీరు చేసుకుంటే అది ఏం చేయలేం. అది ఎట్లా ఉంటుంది, ఒరే తరే అనేది కూడా ఉంటుంది, ఏం రా ఎలా ఉన్నావు అనేది కూడా ఉంటుంది. మీ ప్రవర్తన బట్టే మా భాష మారుతూ ఉంటుంది, మీ ప్రవర్తన బట్టే మా ప్రవర్తన మారుతూ ఉంటుంది. మీరు మంచి వాళ్ళు అనుకోండి, మేము కూడా మంచి వాళ్ళమే. మీరు చెడ్డవాళ్ళు అనుకోండి, మేము కూడా చెడ్డవాళ్ళమే. మీరు అతి అనుకోండి, మేము డబల్ అతి. మీరు తోక జాడించారనుకోండి, మేము కత్తిరిస్తాం, అంతే కదా. ఇప్పుడు మా వరకు వచ్చేంత వరకు మేము ఎందుకు ఊరికే ఉంటాం? ఎలక్షన్స్ మాకి ప్రశాంతంగా జరగాల, అదొకటే మా ధ్యేయం, మా లక్ష్యం. సో కాబట్టి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలి. లేదు మీరు గొడవ చేసుకుంటారో చేసుకోండి. ఇప్పుడే చేసుకున్నారనుకోండి, ఆ పక్క పది మందిని ఈ పక్క పది మందిని జైల్లో వేస్తాం, ఎలక్షన్లోకి బయటికి రాలేరు. చిన్నది జరిగినా అటెంప్ట్ మర్డర్ కేసు వేస్తాం, అప్పుడు పదహైదు రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది, పది రోజుల్లో ఎలక్షన్. సో మీరు జైల్లో ఉంటే ఎలక్షన్ ఇక్కడ పీస్ఫుల్గా అయిపోతుంది, అంతే కదా. మీరు జైల్లో ఉన్నారని ఏమైనా ఎలక్షన్ ఆపుతారా?
లేదు
అట్లా ఏమైనా ఆపేటట్లుంటే చూడండి మరి, ఓ మమ్మల్ని జైల్లో వేసినారు మా ఎలక్షన్ ఆపండి అంటే మీరు అట్లా ఏమైనా ఆపుతారంటే మీ ఇష్టం.
లేదు లేదు సార్, అవసరం లేదు.
మేము ఫ్రీగా చదువుతాం.
కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి, అవన్నీ దృష్టిలో పెట్టుకోండి. గొడవ చేసుకుంటే ఆ గొడవ చేసుకున్న సమయం హాఫ్ అన్ అవర్ మాత్రమే మీది. గొడవ చేసుకున్న మిగిలిన సమయం అంతా మాది. అర్థమైందా? మీరు ఎలక్షన్ రోజు ఏదైనా గొడవ పడితే ఆ గొడవ పడిన పది నిమిషాలే మీది.
అంతే.
మీ తర్వాత మీరు పరుగులో పెడతారు, మీరు పరుగో పరుగు, మీ వెనకాల మా వాళ్ళు వెంబడి వెంబడి, అంతే. ఇంక మీరేముండరు. మీరు గొడవ జరిగిందంటే మిమ్మల్ని వెంబడిస్తారు ఆ రోజు. మీరు ఇంక పోలింగ్ బూత్లో వచ్చేకుండదు, ఏజెంట్గా మాట్లాడేకుండా ఏముండదు. మీరు ఎప్పుడూ అంతవరకు ఉంటారు, మంచిగా మీరు చూసుకొని టిక్కులు పెట్టుకొని అన్నీ చేసు.